Hello viewers, welcome to my channel. Godavari ప్రాంతంలోని లంక గ్రామాల్లో జరిగిన రాజకీయ ఫ్యాక్షన్ గొడవల్లో తల్లి తండ్రి గద్దరాజు అంటే Sai Kumar చిన్నతనంలోనే చనిపోవడంతో రత్న అంటే Vishwaksen అనాథగా, బాధ్యత లేని యువకుడిగా, రౌడీగా పెరుగుతాడు. రత్నమాల అంటే Anjali సాహచర్యంలో దొంగతనాలు, రౌడీజం చేస్తూ లైఫ్ను ఎంజాయ్ చేస్తుంటాడు. ఇక లంక గ్రామంలో అప్పటికే నానాజీ అంటే Nazar, దొరస్వామిరాజు అంటే Goparaju Ramana మధ్య రాజకీయ ఆధిపత్యం కొనసాగుతుండడంతో వారి మధ్య రత్న తలదూర్చుతాడు. నానాజీ అండతో దొరస్వామిరాజుపై ఎమ్మెల్యేగా నెగ్గుతాడు. ఇలాంటి నేపథ్యంలో నానాజీ కూతురు బుజ్జి అంటే Neha Shetty రత్నం జీవితంలోకి వచ్చి తన దూకుడుకు కళ్ళెం వేసే ప్రయత్నం చేస్తుంది. ఇంకా తండ్రి గద్దెరాజును రత్న స్వయంగా ఎందుకు చంపాడు? అనాథగా పెరిగిన రత్నకు రత్నమాల ఏ విధంగా సహకారం అందించింది? బుజ్జి ఏ పరిస్థితుల్లో రత్నం జీవితంలోకి వచ్చింది? చిల్లర దొంగతనాలు చేసుకునే రత్నకు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నాడు? దొరస్వామి రాజుపై ఎలా ఎమ్మెల్యేగా గెలిచాడు? ఎమ్మెల్యే రత్నపై దొరస్వామి వర్గం ఎలాంటి కుట్రలు పన్నారు? తన స్నేహితుడు యాదు అంటే గగన్ తనపై ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎలా గెలిచాడు? యాదు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రత్న పరిస్థితి ఏమిటి? ఇలాంటి వర్గ పోరులో రత్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఏంటి? యాదుకు సంబంధించిన కేసులో రత్న జైలుకు వెళ్ళిన తర్వాత ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయనే ప్రశ్నలకు సమాధానమే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా కథ. ఇక కథాకథనాల విషయానికి వస్తే గోదావరి జిల్లాలోని కొవ్వూరు ప్రాంతంలోని లంక గ్రామాల్లో సాగే కత్తిపట్టే సాంప్రదాయంతో సన్నివేశాలు హై ఇంటెన్స్తో మొదలవుతాయి. ఇక రత్న క్యారెక్టర్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడంతో కథా కథనాలు బలహీనంగా అనిపిస్తాయి. సన్నివేశాలు గోదావరి కెరటాల్లా పడుతూ లేస్తూ ఉంటాయి. ఇంటర్వెల్లో మంచి పవర్ఫుల్ ఎపిసోడ్తో సినిమా లేచిందనిపించేలా చేసిన దర్శకుడు Krishna Chaitanya కమర్షియల్ ఫార్మాట్తో డిజైన్ చేసుకోవడం ప్లస్ పాయింట్గా అనిపిస్తుంది. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ అయిపోయిందనే ఫీలింగ్, అదిరిపోయిందనే ఫీలింగ్ ఉన్న ప్రేక్షకుడికి అదే తీరుతో కథ నడుస్తుంది. అయితే బుజ్జి కోరిక మేరకు రాజీ పడుతూ గోదావరిలో జరిగే మీటింగ్ పాయింట్తో మళ్ళీ ఓ రేంజ్కు సినిమా చేరేలా ఉందనిపిస్తుంది. ఆ తర్వాత జైల్లో కూతురుతో రత్న సన్నివేశాలు, క్లైమాక్స్లో వచ్చే సన్నివేశాలు సినిమాను మరింత లేపేలా చేశాయి. అయితే కథలో ఎమోషన్స్ భారీగా ఉన్నప్పటికీ ఓ ఫ్లోలో లేకపోవడం వల్ల డైరెక్టర్ టార్గెట్ గురి తప్పిందనే ఫీలింగ్ కలుగుతుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రత్నగా Vishwaksen వన్ మ్యాన్ షోగా చెప్పుకోవచ్చు. యాక్షన్, లవ్, రొమాన్స్, ఎమోషన్స్ కలగలిపి విశ్వరూపం చూపే ప్రయత్నం చేయడం బాగుంది. ముఖ్యంగా యాక్షన్ సీన్లలో విశ్వక్ చూపించిన పవర్ మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునేలా ఉంటుంది. నటుడుగానే కాకుండా మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ కావడానికి రత్న పాత్ర విశ్వక్సేన్కు ఉపయోగపడుతుంది. అయితే Neha Shetty, Anjali అందరూ ఊహించినట్టుగా గ్లామర్ కోటెడ్ రోల్స్ కాకపోవడం సర్ప్రైజ్ ఎలిమెంట్స్. వారిద్దరూ పర్ఫార్మెన్స్ ఎక్కువగా స్కోప్ ఉన్న పాత్రలతో ఆకట్టుకున్నారు. గ్లామర్, రొమాన్స్ సన్నివేశాల్లో కూడా మెప్పించారు. ఇక గోపరాజు, Nazar, Sai Kumar వారి వారి పాత్రలకు న్యాయం చేశారు. కానీ గోపరాజు కొత్తగా కనిపించినప్పటికీ దొరస్వామిరాజు పాత్ర ఆయన ఇమేజ్కు ఎక్కువైనట్టు అనిపించడం వల్ల ఆ పాత్రకు సరితూగలేదనే ఫీలింగ్ కలుగుతుంది. మిగతా పాత్రలో కనిపించిన వారంతా మెప్పించే ప్రయత్నం చేశారు. ఇక సాంకేతిక విభాగాల విషయానికి వస్తే యువన్ శంకర్ రాజా మ్యూజిక్, అనిత్ మాదాడి సినిమాటోగ్రఫీ సినిమాకు ప్లస్ పాయింట్స్. యాక్షన్ సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. పలు సన్నివేశాలను మ్యూజిక్ బాగా ఎలివేట్ చేసిందనే చెప్పాలి. ఇక నవీన్ నూలి ఎడిటింగ్ బాగుంది. ఒక్కో సన్నివేశం ప్రకారం బాగుందనిపిస్తుంది. ఓవరాల్గా కథగా ఏదో ఒకటి మిస్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది. Sithara Entertainments, Fortune Four Cinemas అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. వారి బ్యానర్ ప్రతిష్టకు ఏమాత్రం తీసిపోకుండా ప్రొడక్షన్ వాల్యూస్ కనిపించాయి. ఫైనల్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా గురించి చెప్పుకోవాలంటే Vishwaksen ఆల్రౌండర్గా చూపించడానికి ఆయన క్యారెక్టర్ చుట్టూ అల్లుకున్న కథగా అనిపిస్తుంది. స్టార్గానే కాకుండా నటుడిగా తన సత్తాను విశ్వక్ చాటుకోవడం ఈ సినిమాకు ప్లస్. కొన్ని సన్నివేశాలు ఓ రేంజ్లో డిజైన్ చేయగా మరికొన్ని సీన్లు లాగ్ అనిపిస్తాయి. ఫ్యామిలీ ఎమోషన్స్, యాక్షన్ సన్నివేశాలు ఉన్న సినిమా అని చెప్పొచ్చు. మాస్ ఆడియన్స్, బీసీ సెంటర్ల ప్రేక్షకులకు కనెక్ట్ అయితే భారీ విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పవర్ఫుల్ యాక్షన్ డ్రామా చూడాలనుకునే వారికి gangs gangs of Godavari perfect choice అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.